సూర్యాకర్ 6, ఇగో ప్రమీలాబాయి 7, ఇగో కరణ్ అన్నది 8, అర్జున్ అన్న 9, 9.
చేతి గుర్తుకే చేతి గుర్తుకే కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకే చేతి గుర్తుకే కాంగ్రెస్ పార్టీ.
మన ఓటు, మన ఓటు. జిందాబాద్, జిందాబాద్. మన ఓటు, మన ఓటు. జిందాబాద్.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భాగంగా ఈరోజు నవీన్ యాదవ్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సందర్భంగా వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆసీనన్న గారి ఆదేశాల మేరకు ఎర్రగడ్డ సంబంధించినటువంటి బంజారా నగర్లో ఈరోజు ఇంటింటికి తిరుగుతూ ఓటర్లను అభ్యర్థించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి నవీన్ యాదవ్ కు చేతి గుర్తుపైన ఓటు వేసి గెలిపించవలసిందిగా వేడుకోవడం జరిగింది. వారి దగ్గరికి వెళ్తే వాళ్ళే ఈరోజు ఈసారి కాంగ్రెస్ పార్టీకి పట్టం కడతాం, నవీన్ యాదవ్కే ఓటేస్తామని చెప్పడం జరిగింది. వారికి మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు వారికి వివరిస్తూ ఈరోజు 200 యూనిట్ల కరెంటు కానీ, ఈరోజు 500కే గ్యాస్ సిలిండర్ కానీ, ఈరోజు 5 లక్షలు ఉన్నటువంటి ఆరోగ్యశ్రీ ఈరోజు 10 లక్షలు పెంచుకోవడం కానీ, ఈరోజు మహిళలకు ఉచిత బస్సు కానీ, ఈరోజు సన్నబియ్య కార్యక్రమం కానీ, ఈరోజు పోతే అనేక సంక్షేమ పథకాలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సంక్షేమ పథకాలు అందిస్తున్న తరుణంలో ప్రతి ఒక్కరూ చేతి గుర్తుపైన ఓటు వేసి గెలిపించాలని, 10 ఏళ్లలో బీఆర్ఎస్ పార్టీ ఎలాంటి సంక్షేమ పథకాలు కానీ ఎలాంటి కార్యక్రమాలు చేయని దుస్థితి ఆనాడైతే, ఈనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక అనేక పేదలకు అన్ని రకాలుగా సంక్షేమ పథకాలు అందిస్తూ ముందుకు నడుస్తున్న సందర్భంలో ప్రతి ఒక్కరూ ఈరోజు చేతి గుర్తుపైన ఓటు వేసి నవీన్ యాదవ్ ను భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా అందరినీ చేతులు జోడించి వేడుకోవడం జరుగుతుంది.
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎర్రగడ్డ బంజారా నగర్లో ఇలా ఇల్లిల్లు తిరగడం జరుగుతుంది. పెద్దలు వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ బంజారా నగర్లో ప్రతి ఒక్కరము ఇక్కడ ఇల్లిల్లు తిరగడం జరుగుతుంది. ఒక విధంగా చూస్తుంటే 10 ఏళ్ల నుండి ఇలా ఎలాంటి రేషన్ కార్డులు లేక ఇలా చాలా ఇబ్బందులు పడ్డ ఘనత పేన ప్రభుత్వం ఉండే. కాంగ్రెస్ పార్టీ రాగానే ఇలా ప్రతి ఒక్కరకు అర్హత ఉన్నలకు ఇలా కార్డు ఇవ్వడం, ఇలా ఆరోగ్యశ్రీ కార్డు కానీ, ఇలా ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డు కానీ 10 ఏళ్లలో లేని ఇలా కాంగ్రెస్ పార్టీ రాగానే ఆధార్ కార్డులు ఇవ్వడం, ఇలా ప్రతి ఒక్కరికి పేదలకు సన్నబియ్యం ఇవ్వడం అనేది ఇక్కడ కాంగ్రెస్ పార్టీ చూస్తున్నాం. కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి సోదరుడు నవీన్ యాదవ్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఇంటింటా ప్రచారం చేస్తుంటే ఇలా ప్రతి ఒక్కరు అంటారు, ఒక పేదల లీడర్, ఒక పేదల పెన్నిది ఇలా నవీన్ యాదవ్కు, స్థానికుడైన నవీన్ యాదవ్కు పట్టం కట్టాలి, తప్పకుండా స్థానికంగా ఎమ్మెల్యేని చేస్తేనే ఇలా బలహీన వర్గాలు బాగుపడతాయి, బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా ఉంటాడు అనే భావనతోని ఇలా సోదరి సోదరిమణులు ప్రతి ఒక్కరూ చెప్పడం జరుగుతుంది. వారి పరిస్థితి చూస్తుంటే ఇలా నవీన్ యాదవ్ అత్యధిక మెజార్టీతోని గెలిపించే పరిస్థితిలో ఇలా ప్రజలు సోదరి సోదరిమణులు ఉన్నారు. తప్పకుండా అందరి ఆశీర్వాదంతో అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారనే భావన మేము వ్యక్తం చేస్తున్నాం. ఒక విధంగా చూడండి, ఎట్లాగో నవీన్ యాదవ్ గెలుస్తాడు అనే భావనతోని ఇలా వేరే పార్టీ వాళ్ళు అసత్యాలు మాట్లాడి ఇలా వేరే విధంగా ఏ రకంగా మభ్యపెట్టను ఆ రకంగా మభ్యపెడుతారు. ఏం మభ్యపెట్టినా భయపడేది లేదు, బాధపడేది లేదు. తప్పకుండా ప్రజల ఆశీర్వాదం కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నది. తప్పకుండా అత్యధిక మెజార్టీతోని గెలిచి తీరుతాడని కూడా మనవి చేస్తున్నాం.